టీడీపీ నాయకులు ప్రతిపక్షాల గొంతునొక్కాలని చూస్తే ఊరుకోమని రాయదుర్గం నియోజకవర్గ Congress పార్టీ అధ్యక్షులు గౌని ప్రతాప్ రెడ్డి హెచ్చరించారు. బుధవారం మధ్యాహ్నం రాయదుర్గంలో ఆయన మాట్లాడుతూ, పట్టణంలో 2 రోజుల క్రితం వైసీపీ నాయకులు చేపట్టిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని టీడీపీ నాయకులు పలువురు అడ్డుకోవడం దుర్మార్గమన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన మోసాలపై ప్రజలకు వివరించడం తప్పెలా అవుతుందని ప్రశ్నించారు. అధికార పార్టీ నేతలు తమ వైఖరిని మార్చుకోవాలని హితవు పలికారు. రాయదుర్గం పట్టణంలో 31, 32 వార్డుల్లో పర్యటించిన మున్సిపల్ చైర్పర్సన్ పొరాల శిల్ప, పట్టణ అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్ వైసీపీ కౌన్సిలర్లను టీడీపీ నాయకులు అడ్డగించడం ఉద్రిక్తతకు దారితీసింది. సోమవారం సాయంత్రం బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో రాయదుర్గం టౌన్లో ఇంటింటికి
ఈ న్యూస్ చాలా మంది చూసింటారు. సూపర్ 6 పథకాలు ప్రజలకు చేరలేదు కాబట్టి ఆ విషయమై ప్రతిపక్షాలు జనాల్లో పోవడానికి హక్కు ఉంది. అదే విషయమై జనాల దగ్గరికి పోతుండే వైఎస్ఆర్ Congress పార్టీ లీడర్స్ని అడ్డు వెళ్ళి దుర్భాషలు ఆడాల్సిన అవసరము తెలుగుదేశం పార్టీ నాయకులకి ఏముంది అని నేను ప్రశ్నిస్తున్నాను. హింసా రాజకీయాలకు ప్రజలు హర్షించే కాలం ఎప్పుడో కాలం చెల్లిపోయిందనే విషయాన్ని మీరు గుర్తెరగాలి. ప్రజలతో మమేకమై ప్రజలతో అణిగిమణిగి ఉంటేనే మీరు నాయకులుగా ఎదుగుతారనే విషయాన్ని మీరు గుర్తెరగాలి. ఆ తర్వాత దీని తర్వాత కూడా మీరు ఏమైతే ప్రెస్ మీట్ ఇచ్చినారో, ఎవరైతే కౌన్సిలర్లు కావాలనుకుంటున్నారో ఆ లీడర్స్ ఏమైతే ప్రెస్ మీటింగ్ ఇచ్చినారో అది కూడా చాలా చాలా దారుణంగా మాట్లాడినారు.
పింఛన్ తీసుకొని, తల్లికి వందనం తీసుకొని, అన్ని పథకాలు బాగా దండుకొని ఈరోజు సిగ్గు లేకున్నట్ల ఈరోజు వార్డులోకి వచ్చి మీరు ఎలా మోసం చేస్తున్నారని చెప్పి అడుగుతున్నా. ఈరోజు రేషన్ బియ్యం తీసుకొని తిండేనికి అరగదది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చినానికి సిగ్గు లేక మళ్ళీ వచ్చి బాబు మోసం అంటారు.
రేషన్ బియ్యము చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు, సిగ్గు లేదా బాబు మోసం చేసినారంటున్నారని మాట్లాడుతున్న టీడీపీ నాయకులు నేను అడుగుతున్నా, బాబు గారు ఏమన్నా వాళ్ళ ఇంటి నుంచి తెచ్చిచ్చినారా నిధుల్ని? తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమన్నా మీ ఇంటి నుంచి నిధులు తీసుకొచ్చి సంక్షేమ పథకాలకి ఖర్చు పెడుతున్నారా? ఏం మాట్లాడుతున్నారు మీరు? సిగ్గుందా సిగ్గుందా అని పదే పదే సంక్షేమ పథకాలు తీసుకుంటే ఉంటే వాళ్ళని అవహేళన చేసి మాట్లాడడం ఏంది ఇది? చాలా దారుణమైన విషయము. మళ్ళా ఇదే వీడియోలోనే ఇంకొక ఆయన మరీ దారుణంగా మాట్లాడినారు. ఏమైనా ఇది కాలం చెల్లిపోయింది. మీరు బెదిరించి భయపెట్టి మీరు ప్రతిపక్షాల గొంతునొక్కాలని చూస్తే ఇది ఏమాత్రం హర్షించదగిన విషయం కాదు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేది నిజమే కదా. బాబు గారు షూరిటీ ఇచ్చారు, షూరిటీ ఇచ్చిన ప్రకారం నడుపుకోలేదు కదా. నిరుద్యోగ భృతి ఇచ్చినారా?
20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాను, లేదంటే నిరుద్యోగులు ప్రతి ఒక్కరికి 3000 రూపాయలు చొప్పున ఇస్తా అన్నారు. ఇచ్చినారా? ఇయ్యలేదు కదా. అది వాళ్ళు తీసుకుపోయి చెప్పడం ఏం తప్పేముంది దాంట్లోనా? ఆడబిడ్డ నిధి 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇస్తామని చెప్పినారు, ఇయ్యలేదు కదా. అది తీసుకుపోయి ప్రతిపక్షాలు జనాల్లో చెప్తే తప్పేముంది అని నేను అడుగుతున్నా. దాన్ని మీరు అడ్డుపడాల్సిన అవసరం ఏముంది అని టీడీపీ నాయకులను అడుగుతున్నా. అంటే ప్రతిపక్షాల గొంతు నొక్కాలని మీరు అనుకుంటున్నారా? ప్రజలు మీకు ఇచ్చిన తీర్పు ప్రభుత్వాన్ని నడపడానికే కానీ ప్రతి ఒక్కరిని డిస్టర్బ్ చేయడానికి కాదన్న విషయాన్ని మీరు గుర్తెరగాలని చెప్పి నేను రాయదుర్గం తెలుగుదేశం ప్రజలకి నేను సూచిస్తున్నాను, తెలుగుదేశం నాయకులకి నేను సూచిస్తున్నాను. ఎవరేం మనమేం ఎవరు, నేను ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఇంకెవరు ఎమ్మెల్యే ఎంపీ అయినా సీఎం అయినా మినిస్టర్ అయినా ఎవరు వాళ్ళ ఇంటి నుంచి ఏం తెచ్చిరు సంక్షేమ పథకాలకి? ప్రజాప్రభుత్వంలో ప్రజలు కట్టుండే పన్నుల ద్వారా వచ్చిన ఆదాయం ద్వారానే సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. సంపదని సృష్టిస్తా, సంపదని సృష్టిస్తా, నన్ను ముఖ్యమంత్రిని చేయండి, అన్ని ఇస్తా ఇన్ని ఇస్తా అని చెప్పింది ఎవరు? ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖం చాటేసింది ఎవరు? ఏం తప్పేముంది అడిగితే చెప్తే తప్పేముంది? తెలుగుదేశం పార్టీ గోబెల్స్ ప్రచారంలో నెంబర్ 1. అంటే మీరు అబద్ధాన్ని పదే పదే చెప్పి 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 నిజం చేయాలని మీరు అనుకుంటారు. ఇప్పుడుండే ప్రతిపక్షాలు నిజాల్ని జనం దగ్గర తీసుకుపోతే కూడా మీరు ఓర్చుకోలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారంటే మీకు అర్థమైపోయింది ప్రజా వ్యతిరేకత కూటమి ప్రభుత్వానికి అగెనెస్ట్గా ఉందనే విషయం మీకు అర్థమైపోయింది కాబట్టి ఈరోజు మీరు ఇలా బిహేవ్ చేశారు. వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులకి ఇలా ఈ విధంగా మీరు అడ్డుకోవడం తప్పు. ఏ ప్రతిపక్షమైనా రేపొద్దున మేమైనా కానీ ఓట్ చోరీ గద్దీ చోడ్ అనే ఒక నినాదంతో దొంగ ఓట్లతో గద్దెనెక్కిన రాజకీయ నాయకులందరూ మీ మీ బాధ్యతల నుంచి తప్పుకోండి అనే ఒక నినాదంతో జాతీయ Congress పార్టీ కూడా రేపొద్దున జనాల్లోకి సంతకాల సేకరణ కోసం వస్తుంది. అప్పుడు కూడా మీరు ఇలాగే బిహేవ్ చేస్తారా? ఏం ప్రతిపక్షాలు జనాల్లో తిరగకూడదా? నిజాలు జనాలకు తెలియనీయకుండా మీరు దాచేస్తామనుకుంటున్నారా? సోషల్ మీడియా యుగం ఇది, చాలా ఈజీగా నిజాలు జనాలకు చేరిపోతాయి. నువ్వు లేదు కాదన్నా జనాలు మనకంటే నాకంటే నీకంటే కూడా జనం చాలా చాలా అబ్జర్వ్డ్గా ఉన్నారు, చాలా చాలా తెలివివంతులు వాళ్ళు. వాళ్ళు మనసులోనే ఉంటుంది, వాళ్ళు ఓటేసేటప్పుడే నీకు వాళ్ళ దెబ్బ ఏమనేది తెలుస్తుంది అని నేను టీడీపీ నాయకులు ఎవరైతే ఇలా రాయదుర్గం పట్టణంలో వెళ్తుండే మహిళా కౌన్సిలర్లని కూడా చూడకుండా, మహిళా చైర్మన్ అని కూడా చూడకుండా వాళ్ళ ముందు ఏమైతే గొడవ పెట్టుకున్నారో ఇది చాలా హేయమైన చర్య. బెదిరించో, భయపెట్టో, తంతాననో పొడుస్తాననో ఏమైతే మీరు ఇప్పుడు ప్రగల్భాలు పలికి ప్రతిపక్షాల్ని జనాల్లోకి రాకుండా అడ్డుకుంటున్నారో దానికి జనమే మీకు సరైన బుద్ధి చెప్తారు. తన ఓటు ద్వారా బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని మీరు గుర్తెరగాలని చెప్పి నేను మీకు హెచ్చరిస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.